సర్వ కృపానిధియగు దేవుని పరిశుద్ధ నామములో ఈ ఉదయకాలమందు మీ యావన మందితో దేవుని వాక్యాన్ని పంచుకోవటానికై దేవుడిచ్చిన ఈ ఆశీర్వాద సమయాన్ని బట్టి దేవుణ్ణి స్తోత్రించుచు ఉన్నాను. అందరూ బాగున్నారండి? ఆయన మన యొక్క రక్షకుడు, మన తండ్రి, మన కాపాడుటలో కునుకక నిద్రపోక కాపాడుటను బట్టి ఆగస్ట్ నెల ముగించుకొని 9వ నెల SEPTEMBER నెలలో మనం ప్రవేశించి ఉన్నాం. ప్రవేశించిన ఇక నెల మొదటి దినములయందు, మొదటి గడియలలో ప్రభువా నాకు ఇచ్చిన నూతన నెలను బట్టి మీకు స్తోత్రం. ఈ నెలంతటిలో నేను నీకు ఏమి చేయాలో నాకు నేర్పించుము తండ్రిని ప్రార్థించిన ఎడల పరిశుద్ధాత్మ దేవుడు ఆ విధమైన ప్రేరేపణ, ఆ విధమైన నడిపింపు మీకు అనుగ్రహించునుగాక. ఈ ఉదయకాలమందు 9వ నెల యొక్క నెలకు ఒక పేరుంది కదండి, SEPTEMBER. SEPTEMBER అనే నెలను ఆధారము చేసుకుని SEPTEMBER సీక్రెట్ పరిశుద్ధ గ్రంథమందు 1189 అధ్యాయములు కలవు. ఈ 1189 అధ్యాయాలలో ఇంచుమించుగా 40 సార్లు రహస్యములు, రహస్యము లేక మరుగైనది, లేక దాయబడినది, లేక మర్మమైనది అనే దగ్గర దగ్గర పదాల యొక్క తాత్పర్యాలతోటి 40 సార్లు ఒక్క మాట వ్రాయబడి ఉన్నదండి. రెండవదిగా భూమి మీద ఉన్న ప్రతి మానవునిలో ఏదో ఒక రహస్యం, ఏదో ఒక సీక్రెట్, మర్మం అనేది ఒకటి ఉండునండి. రహస్యం అనేది లేకుండా ఈ భూమి మీద ఉన్న వేల కోట్ల కొలది ప్రజలలో ఎవరును ఉండరు అని నేను ఊహించుచు ఉన్నాను. ఈవెన్ ప్రసంగించుచున్న నాలో కూడా కొన్ని రహస్యాలు ఉండునండి. మనం వాడేటువంటి ATM pin number అందరికి చెప్తామండి, లేదు కదా? అదే రహస్యం. ఆ పిన్ నెంబర్ ఆ రహస్యంగా మనం మెయింటైన్ చేస్తాం. లేక మనం వాడుచున్న దినసరి చేతి ఫోన్కి ఒక లాక్ ఉంటది కదండి, ఆ లాక్ కూడా ఇంట్లో వారికి ఎవరికీ తెలియదు.
దాని గురించి మనకి మన వరకే అది సొంతం. ఈ విధంగా ఆలోచించిన ఎన్నో రహస్యాలు మానవ హృదయములో దాయబడి, మరుగు చేయబడి, దాచబడి ఉండును అని పరిశుద్ధ గ్రంథమే సెలవీయబడుచు ఉన్నది. ఈ రహస్యాలు కొన్నిసార్లు ప్రాణాపాయానికి దారితీయునండి. ఏదైనా ఒక యాజమాన్యానికి చెందిన అధికారి లేక ఒక డిపార్ట్మెంట్కి చెందినటువంటి వారు చేసే రహస్య కార్యాలు, ఆ యొక్క యాజమాన్యం యొక్క రహస్యాలను అందులో పనిచేసేటువంటి ఒక పనివాడు గనక చూస్తే ఆ యాజమాన్యం యొక్క రహస్యాలు బయట ఎక్కడ పెట్టునో అని ఆ చూచిన వాణ్ణి చంపివేయటం కూడా జరుగుతుండటం మనం చూస్తున్నటువంటిదే, మనం అనుభవిస్తున్నటువంటిదే. రహస్యాలు ఏవి ఏవైనప్పటికీ ద్వితీయోపదేశ కాండము 29వ అధ్యాయం 29వ వచనం ప్రకారం రహస్యములన్నీ దేవునికే చెందునుగాక. ఆయన సర్వాంతర్యామి అండి. ఆయనకు మరుగైనది లేక దాయబడినది ఏదియు లేదు. సకలం సమస్తం ఆయనకు బహిరంగపరచబడి బట్టబయలుగా ప్రత్యక్షముగా ప్రభు యొక్క మనోనేత్రాలకు కనబడును. ఆయనను దాగి ఉండి ఎవరు ఏదియును సాధించలేరు. కావున SEPTEMBER సీక్రెట్, ఈ SEPTEMBER నెలలో ఒక రహస్యాన్ని గురించి మీతో చెప్పాలని ఆశించుచు ఉన్నాను. మొట్టమొదటిగా ఆ పరమ తండ్రి మన యొక్క రహస్యాలను బయలుపరిచేటువంటి దేవుడు. నెంబర్ 1, రహస్యములను బయలుపరిచేటువంటి దేవుడు. ఆయనకు రహస్యం అనేటువంటిది ఏది కూడా కనబడకుండా ఉండనే ఉండదండి. సకలమును సమస్తమును ఎరిగినటువంటి దేవుడు. యోబు 12వ అధ్యాయము 22వ వచనాన్ని మనం చదువుచు ఉండగా, చీకటిలోని రహస్యమైన కార్యములను లేక గాఢాంధకారమైన అగాధములోని కార్యములను ఆయన బయలుపరచువాడని దేవుని యొక్క లేఖనం సెలవీయబడుచు ఉన్నది. ఆ కారణాన ప్రభు అయిన యేసుక్రీస్తు మన హృదయాలను బలపరచటానికి ఒక మాట చెప్పారండి.
మత్తయి వ్రాసిన సువార్త 6వ అధ్యాయము 6వ వచనం, మరువరాని సంఖ్య 6:6. ప్రార్థన చేయటానికి ఆయన ఒక మర్మమైన రహస్యాన్ని చెప్పారండి. ఏమనగా, ప్రార్థన చేసేటప్పుడు ఆయన రహస్యముగా, రహస్యమైన స్థలములలో ఆ పరమ తండ్రితో చూడటానికి మనం ప్రార్థించవలసిన స్థలాన్ని ఎన్నుకోవాలండి. రహస్యమందు చూచు నీ తండ్రి నీకు ప్రతిఫలం ఇవ్వగోరాలని నీవాశించిన ఎడల, ఈ SEPTEMBER నెలలో ఒక ఆత్మీయ అలవాటు మనం నేర్చుకుందాం. రహస్యముగా దేవునికి మనకు మధ్య ఉన్న ఆ అన్యోన్య సహవాస సంబంధాన్ని బట్టి రహస్య స్థలములలో ప్రార్థించే ప్రార్థన దేవుడు విని దానికి ప్రతిఫలమిచ్చునని యేసు ప్రభువారే చెప్పారు. ఎందరో భక్తులు, ఆదిమ ప్రవక్తలు, ఆదిమ విశ్వాసులు దేవుని కొరకు పోరాడి దేవుని కొరకు బలమైన ఘనమైన అపవాది తంత్రాలను కూల్చివేసి దైవరాజ్యాన్ని స్థాపించిన ఆదిమ భక్తులు రహస్య స్థలాలలో ఉదయం 3 గంటల సమయానికి లేచి ఎవ్వరికి తెలియని ప్రాంతానికి వెళ్ళి ఆ పరమ తండ్రితోటి వారు పోరాడి పోరాడి ప్రార్థించి సూర్యోదయమయ్యేసరికి వారి మోకాల నుంచి లేచేటువంటి వారండి. సూర్యుడు ఉదయించుచున్నట్లుగా వారు కూడా మోకాల నుంచి ఉదయించుచు ఉన్నప్పుడు ఆ దినమందు దేవుడు వారి ద్వారా ఆశ్చర్యమైన కార్యాలను జరిగించారని మనకు చరిత్ర చెప్పుచు ఉన్నది. ప్రియమైన దేవుణ్ణి ప్రేమించుచున్న వారలారా, ఈ SEPTEMBER నెలలో దేవుని యొక్క కృపచేత ఈ మాటలు వినుచున్నటువంటి మీకు, బోధించుచున్న నాకు ఈ యొక్క ఆత్మీయ అభిషేక వరాన్ని దేవుడు మనకు అభిషేక తైలముగా మనకి నడినెత్తి మీద పోసి ఈ SEPTEMBER నెలలో నుండి అలవాటు చేసుకున్న ఈ యొక్క ఆత్మీయ అలవాటు ప్రకారం మన యొక్క పరమ అవహానాన్ని అందుకునే వరకు రహస్యమందు చూచే పరమ తండ్రికి ప్రార్థించిన ఎడల ఆయన ప్రతి మర్మాన్ని నీకు బయలుపరచునండి, ప్రతి రహస్యాన్ని బయలుపరచను, ప్రతి మరుగైన దాన్ని బయలుపరచను. నీకంటూ అర్థము కానిది, గ్రహింప శక్యము కానిది, అగోచరమైనటువంటిది ఏది ఉండదు, ఉండదు, ఉండ నేరదు. కావున SEPTEMBER secret అనే ఆశీర్వాద వర్తమానం యొక్క ఆధారముగా మొట్టమొదటిగా రహస్యాలను బయలుపరచు దేవునికి రహస్యమందు ప్రార్థించుదాం.
దేవుని యొక్క వరములతో నింపబడి మరుగైన సంగతులను ప్రపంచానికి తెలియజేసేటువంటి ఆత్మీయ పరిజ్ఞానాన్ని దేవుడు మనకు అనుగ్రహించునుగాక. రెండవదిగా హృదయ రహస్యములను ఎరిగినటువంటి దేవుడు. దేవుని వాక్యమందు కీర్తనలు 44వ కీర్తన 21వ వచనములు, ఆయన హృదయ రహస్యములను ఎరిగినటువంటి దేవుడండి. ఒక కవి పాడినటువంటి పాటలోని ఒక మాట ఏమనగా, గోదావరి నది అనేది ఒకటి ఉన్నదటండి. ఆ నది ఒడ్డు పైన చెట్టు ఒకటి ఉందటండి. ఆ చెట్టు పైన ఒక పిట్ట ఒకటి ఉన్నదటండి. పిట్ట మనస్సులో ఏమున్నదో పిట్టను పుట్టించిన దేవుడే ఎరుగును గాని మనుషులు ఎవరు ఎరగరండి. ఈ యొక్క కవి పలికిన ఈ కవిత్వములోని ఒక నీతిని పరిశుద్ధ గ్రంథములో మనము చూడగలం. యోహాను వ్రాసిన సువార్త 2వ అధ్యాయం ఆఖరి వచనాలు చదవగా, ఆయన ప్రతి మనుష్యుని యొక్క ఆంతర్యమును అనగా ఇన్నర్ హార్ట్, అంతరంగిక హృదయాన్ని ఎరిగినటువంటి వాడటండి. ఆయనకు వీరు ఇటువంటి వారు, వీరు ఇటువంటి వారు, ఈ ప్రాంతం ఇటువంటిదని ఎవ్వరును చెప్పనవసరములే. ప్రతి వారి హృదయ రహస్యాలను ఎరిగినటువంటి దేవుడు అని నేను చెప్పుచూ ఉండగా, మీ క్రైస్తవ అనుభవములు, మీ తలంపులు ఏమేమి ఊరినవో దేవునికి మహిమ కలుగునుగాక. యోహాను వ్రాసిన సువార్త 1వ అధ్యాయము 46, 47, 48 వచనాలు చదువుచూ ఉండగా, నతానియేలు అనబడినటువంటి ఒక ఇశ్రాయేలీయుడు అంజూరపు చెట్టు క్రింద కూర్చుండి నజరేతుల్ని మంచిదేదైనా రాగలదా అని ఆలోచించుచు ఉండగా, ఆంద్రేయ పిలుపు యేసును వచ్చి చూడమని చెప్పగా అతడు వచ్చి చూడటానికి వస్తూ ఉండగా ఆమడ దూరం అనగా ఇంచుమించు 2 కిలోమీటర్ల దూరములో ఉండగానే యేసయ్య మాటలు వినటానికి కూర్చున్న శ్రోతల దృష్టిని నడచి వచ్చుచున్న నతానియేలు వైపుగా త్రిప్పి, అదిగదిగదిగో చూడండి, అతడు ఇశ్రాయేలీయుడు, అతని యొక్క హృదయములో కల్మషము గాని, అతని యొక్క హృదయములో మచ్చ డాగు గాని ఏదీ లేదు, నిర్మల హృదయము కలిగినటువంటి వాడు. నడిచి వచ్చేటువంటి నతానియేలు యొక్క హృదయ రహస్యాలను ఎరిగినటువంటి దేవుడు రెండవదిగా యోహాను సువార్త 4వ అధ్యాయమందు సమరయా స్త్రీ యేసు ప్రభుతోటి సంబోధించిన సంభాషణలో యేసయ్య నీళ్ళు అడిగిందండి. అప్పుడు ఆయన అన్నారు, అమ్మా, నేనిచ్చు నీళ్ళల్లో ఒక చిటికెన వేలు నీవు త్రాగిన ఎడల నీవెన్నటికి దప్పిక కొనవు అని చెప్పినప్పుడు ప్రాధేయపడి అడిగిందండి. యేసయ్య అన్నారు, అక్కడి నుంచి స్టార్ట్ అయిందండి తన జీవిత పరివర్తనకు. నీ భర్తని పిలుచుకుని రమ్మని చెప్పగా ఆమె నిలవబడిపోయిందండి. యేసునాథుడు ఆమె గుండెల్లో ఉన్న పాప పాషాణాన్ని బయట పెట్టగా ఆమె పలికిన మాట, నీవు సత్యమే చెప్పితివనెను. మన దగ్గర ఉన్న రూపాయి కాగితాల్లో 3 తలకాయలు సింహాలు కనిపిస్తావు కదండి. ఒకటి సత్యం, 2 శివం, 3 సుందరం. సత్యం, శివం, సుందరం. ఆ మన ఇండియన్ ప్రభుత్వం యొక్క ముద్ర కింద సత్యమేవ జయతే అనే ఒక శ్లోకం రాయబడి ఉంది. సత్యమే చెప్పితివి, సత్యం నిప్పు లాంటిది, నా హృదయ రహస్యాలను బయలుపరిచినటువంటి ఏకైక గనుడవు నీవే, కావున నీవు మెస్సియావా అని అడగగలిగానండి. అప్పుడు యేసునాథుడు నీవన్నట్టే అని తన్ను తాను ఆమెకు బయలుపరుచుకున్నట్లుగా దేవుడిచ్చిన ఈ 9వ నెలలో ప్రియమైన యూట్యూబ్ శ్రోతలారా, యేసుక్రీస్తు సేవకునిగా మిమ్మల్ని బ్రతిమాలి చెప్పుచు ఉన్నాను. మన హృదయ రహస్యాలన్నీ ఎరిగినటువంటి దేవుడు మనం ఆరాధించే యేసురాజు. ఆయనే మన కొరకు ప్రాణం పెట్టిన వాడు, ఆయనే మనల్ని నడిపించేటువంటి వాడు, నిత్యరాజ్యానికి ఆయనే రాజు, భూలోకాన్ని పరిపాలించేటువంటి ఏకచక్రవర్తియగు ఆ దేవుని ఎదుట మనం సమర్పించుకున్న ఎడల నీవు ఆరాధించేటువంటి పరమ తండ్రి ఎవరో ఇంతవరకు నీవు సంపూర్ణంగా గ్రహించలేకుండా ఉన్న ఎడల నీవు ఈ రోజు గ్రహించటానికి దేవుడు ఇచ్చిన 9వ నెలలో నీవు సంపూర్ణంగా గ్రహించాలని, ఆ ప్రభుని ఎరగాలని, ఆ ప్రభు యొక్క బలం ఎటువంటిదో, ఆ ప్రభు యొక్క మహిమ ఎటువంటిదో, ఆ ప్రభు యొక్క శక్తి ఎటువంటిదో నీవు ఎరగాలని దేవుని సంకల్పమై ఉన్నది. పౌలు చెప్పుచున్నాడండి, నేను నమ్మిన వానిని నేను ఎరుగుదును అని. మనం చెప్పగలమా? మనం నమ్మిన వానిని ఎరుగుదును అనేటువంటి మాట నీవు చెప్పగలిగితే స్తోత్రం.
వా ఎరిగిన తండ్రి, నన్ను నేను నీకు సమర్పించుకొనుచున్నాను, నన్ను నీ వశం చేసుకో ప్రభువా, ఈ యొక్క మర్మమైన కార్యాలు నాకు బోధించుము తండ్రి ప్రార్థించినచో నీ ప్రార్థన దేవుడు అంగీకరించి దైవీకమైన కృప నీకు అనుగ్రహించువాడు. మూడవదిగా నిర్దోషిగా తీర్చు దేవుడు. నిర్దోషిగా, కల్మషము లేని వాడు, ఇన్నోసెంట్ గై, ఇన్నోసెంట్ గై, నిర్దోషిగా తీర్చేటువంటి వాడు. దేవునికి మహిమయు ఘనతయు కలుగునగాక. పరిశుద్ధ గ్రంథములు కీర్తనలు 19వ కీర్తన 12వ వచనం ఏమని సెలవీయబడుచున్నదనగా, మా హృదయ రహస్యములు నీ ఎదుట ప్రకాశించేటువంటి వెలుగుమయముగా ప్రకాశించుచు ఉండగా మమ్ములను నిర్దోషిగా తీర్చుము తండ్రి అని కీర్తనాకారుడు ప్రార్థన చేస్తూ ఉన్నాడండి. అదే కీర్తనలో 90వ కీర్తన మోషే దైవజనుడు చేసినటువంటి ప్రార్థన 3వ వచనములో నన్ను నిర్దోషిగా తీర్చమని ప్రార్థన చేశాడు. దేవుని ఎదుట మనము నిర్దోషత్వము, నిర్దోషిగా అనగా ఏ విధమైన ఇహలోక మాలిన్యము మనకంటకుండా, మనలను ముట్టకుండా, వాటిని మనమంటకుండా, అవి మనను ముట్టకుండా నిర్దోషిగా అనగా ఏ పాపము లేనటువంటి వానిగా ప్రభు ఎదుట మనం నిలవబడగలిగేటువంటి కృప కలిగి ఉండిన ఎడల ఈ రోజు మొదలుకొని SEPTEMBER 1వ తేదీ మొదలుకొని మన అంతిమ యాత్ర ముగించే వరకు ఆ పరమ తండ్రి మనలను తన కృపచేత అనుగ్రహించును. ఈ నెలలో దేవుడు నీకు నాకు ఇచ్చుచున్నటువంటి ఒక ఆశీర్వాదకరమైన వాగ్దానం ఏదనగా, ఆయన మనకు కావలసినవన్నీ ఉరుముదాగు చోటులో నుండి, ఎక్కనుండండి? ఉరుముదాగు చోటులో నుండి ఆయన నీ ప్రార్థన విని ఉరుముదాగు చోటులో నుండి నీ శారీరక, మానసిక, ఆత్మీయ ఆశీర్వాదములను మనకు అనుగ్రహించేటువంటి వాడై ఉన్నాడు. ఎంత దీవెనకరమైన వచనాన్ని కీర్తనాకారుడు మన కొరకు రాసి భద్రపరిచాడు. పరిశుద్ధ లేఖనములలో ఆ మాటను మనము చదవగలమండి. ఉరుముదాగు చోటులోనండి, ఉరుము దాగటానికంటూ ఒక రహస్య స్థలము గలదు. ఆ రహస్యమైన స్థలములో నుండి నీ ప్రార్థన దేవుడు ఆలకించి నీకు ఉత్తరమివ్వటానికి, నీకు బలమివ్వటానికి, నీ ప్రార్థనకు ఆయన ప్రతిపలకటానికి, ఒకవేళ నీ యొక్క మానసిక ఒత్తిడులలో, నీ కుటుంబ బాధలలో, నీ కుటుంబ వ్యసనాలలో నీవు కృంగిపోవచ్చున్న ఎడల 81వ కీర్తన 7వ వచనం, 81వ కీర్తన 7వ వచనం, ఆపత్కాలమందు నీవు మొరపెట్టగా నేను విడిపించి తిని. రకరకాల కాలాలు వచ్చినండి. అటువంటి కాలములలో రహస్యమందు ఆ ప్రభు కొంత ఏర్పరచుకుని ఒక ప్రత్యేకమైన స్థానములోనికి నీవు ప్రవేశించి నీ తల్లి గర్భసంచిలోనికి ప్రవేశించినట్లుగా రహస్యమందు చూచు నీ తండ్రికి నీవు మొరపెట్టిన ఎడల ఆయన రక్షించును, నిన్ను విడిపించును, నీకు సహాయము చేయును. అది మాత్రమే కాదండి, ఉరుముదాగు చోటులో నుండి నీకు ఉత్తరమిచ్చి తిని, ఉరుముదాగు చోట్ల నుండి నీకు ఉత్తరం ఇచ్చేదను. ఇంతవరకు మన జీవితంలో ఎన్నోసార్లు ఆయన బదులిచ్చాడు, ఇక మీదటను బదులివ్వబోతున్నాడు. కావున మనము మన యొక్క ప్రభు సన్నిధిలో రహస్యమైన స్థలములను ఎంచుకొని ఆ ప్రభుతో మనం పెనుగులాడుదాం, కన్నీరు కాల్చుదాం, హృదయాన్ని గుడ్డ చింపునట్లుగా హృదయాన్ని చీల్చి వేసుకొని ప్రభు సన్నిధిలో మొరపెట్టుదాం. తండ్రి, నీ రూపం నాలో ఏర్పరచు నాయన, నీ రూపం నాలో ఏర్పరచు ప్రభువా, నీ రాజ్యానికి నువ్వు వారసుని ఏర్పరచుకో తండ్రి. సంపూర్ణ రక్షణ ఫలాలు నేను ఫలించటానికి నన్ను ఫలింపచేయు ప్రభువా అని. 24 ఏర్పొచ్చిందండి. కండ్ల ఎదుట నీడ తరిగిపోయినట్లుగా 8 నెలలు తరిగిపోయావు. ప్రవేశించిన 9వ నెలలో నీవు నవరత్నాల వంటి ఫలాలు ఫలించాలని దేవుని సంకల్పమైనది. గలాతీ 5:22 చెప్పబడినట్లుగా పరిశుద్ధాత్మ యొక్క 9 ఫలాలు వంటి ఫలాలు ఈ నెలలో నీవు ఫలించుదువుగాక. ఫలించటానికి దేవుడు నీ చుట్టూ ఉన్నటువంటి ఫలింపనివ్వకుండా ఉన్నటువంటి సారము లేని భూమిని ఆయనే తవ్వి పారవేసి సారవంతమైన పరలోకపు మన్నును వేసి తన రక్తాన్ని నీటికి బదులుగా తన రక్తాన్ని పెట్టి నిన్ను ఫలింపజేసి 30, 60, 100 ఫలించుటకు దేవుని యొక్క కృప నీపై ప్రకాశింప చేయును గాక. ఆమేన్. పరమ తండ్రి, మీరిచ్చిన SEPTEMBER నెలంతయు కూడా నీ కొరకు మేము ఆశీర్వాదకరమైన పాత్రలుగా జీవించటానికి నీ కృప దయచేయండి. యేసు నామములో ప్రార్థన చేయుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. దేవుడు మిమ్మలను దీవించునుగాక. ఆమేన్, ఆమేన్.